Welcome to TV8 Vizag. Anakapalli జిల్లా నర్సీపట్నం తురకబడిలో ప్రధానోపాధ్యాయులు అల్లు అప్పారావు ఆధ్వర్యంలో ఘనంగా సంక్రాంతి సంబరాలు నిర్వహించారు. ముఖ్య అతిథిగా MEO 2 Nagendra హాజరయ్యారు. దీంతోపాటు రిటైర్డ్ ఉపాధ్యాయులు బాబీ మాస్టర్ కూడా అక్కడకు వచ్చారు. ముఖ్యంగా అక్కడ హాస్టల్ విద్యార్థినులు ధింసా నృత్యాన్ని చేసి తమ శ్రమైక జీవన విధానంతోనూ, అదేవిధంగా ఐకమత్యమే బలమనే నినాదం మెలిగేలాగను భోగి మంటల చుట్టూ నృత్యాలను చేసి అందరినీ అలరించారు. దీంతోపాటు స్థానికంగా ఉన్న విద్యార్థినులంతా ఇంటి వద్ద నుండి మరికొన్ని వంటకాలను చేసుకొని వచ్చి ఇటు ఉపాధ్యాయులను అటు తోటి విద్యార్థులను కూడా ఆనందింపజేశారు. కార్యక్రమం ఆద్యంతం చాలా చక్కగా నిర్వహించారు ప్రధానోపాధ్యాయులు అల్లు అప్పారావు. దీంతోపాటు పాఠశాలలో ఉన్న ఉపాధ్యాయులంతా కూడా విద్యార్థులతో మమేకమై కార్యక్రమాన్ని తర్వాత సంవత్సరాని వరకు కూడా జ్ఞాపకం ఉండే విధంగా నిర్వహించారని చెప్పవచ్చును. అతిథులు కూడా వీరితో మాట్లాడి ముచ్చటించి వారిని ఆశీర్వదించారు. మరికొన్ని వీడియోలు మీకు అందించే ఏర్పాటు చేస్తున్నాం. అంతవరకు stay tune to TV8 Vizag. Me MA Raju.